హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Happy Diaries. ఈరోజు ఈ వీడియోలో పూజ సామాన్లు ఇత్తడి రాగి వస్తువులు ఉంటాయి కదండి, ఇవి నల్లబడిపోతూ ఉంటాయి. చేతితో తోమే పని లేకుండా 5 నిమిషాల్లో వాటర్లో ముంచి తీస్తే సరిపోతాయండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దామండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో 2 స్పూన్ల కల్లుప్పు, 2 స్పూన్ల నిమ్ముప్పు, 2 స్పూన్ల సర్ఫ్ పౌడర్ వేసుకుని అంతా కలిసేలా కలుపుకోవాలండి. చూసారు కదండి, అది పైకి పొంగి నురగ కింద ఫామ్ అయింది. ఇప్పుడు ఇందులోనే రాగి వస్తువుని అలా వాటర్లో ముంచి తీస్తే సరిపోతుందండి. చూసారు కదండి, కలర్ చేంజ్ అయింది. చేతితో తోమ అవసరం లేదండి, జస్ట్ 5 నిమిషాల్లో వాటర్లో ముంచి తీస్తే సరిపోతుందండి. 5 నిమిషాల్లో ఇలా వాటర్లో ముంచి తీయడం వల్ల వెంటనే తోమక్కర్ లేకుండా కలర్ చూడండి, ఇత్తడి చెంబు ఎలా వచ్చేస్తుందో. నిమ్ముప్పుని మెత్తగా గ్రైండ్ చేసి వేసుకున్నా అండి, వాటర్లో తొందరగా కరుగుతుందని. ఇత్తడి రాగి వస్తువులు ఇంకా పెద్దగా ఉంటే వాటర్ క్వాంటిటీ అనేది పెంచుకొని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ డబుల్ వేసుకుంటే సరిపోతాయండి. చూసారు కదండి, 5 నిమిషాల్లో మన చేతితో తోమి పని లేకుండా వెంటనే ఎలా క్లీన్ అయిపోతున్నాయో. కల్లుప్పు ప్లేస్లో సాల్ట్ అయినా వాడుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.